హలో అండి, అందరికీ శుభోదయం. ఎలా ఉన్నారు మీరందరూ? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ద్వారా మీ సపోర్ట్ని తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే చూసిన వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. ఇక వీడియోలోకి ఎంటర్ అయిపోదామండి. ఇవాళ మార్నింగ్ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియోలో ఈ రోజు మొత్తం కూడా నేను ఏం చేశాను, నా టైంని ఎలా ప్లాన్ చేసుకొని ఏ ఏ పనులు చేసుకున్నాను అన్నది షేర్ చేస్తాను. మార్నింగ్ పిల్లల బ్రేక్ఫాస్ట్కి పెసరట్ను చేద్దామని ముందు రోజే పెసళ్ళు నానబెట్టుకున్నానండి. ముందు రోజు నైట్ కాకుండా మార్నింగ్ నానబెట్టేసి నైట్ ఇలా చిల్లుల గిన్నెలో వేసి ఒక క్లాత్ కప్పేశాను. నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా చిన్నగా మొలకలు వచ్చాయి. ఇప్పుడు ఈ పెసరట్లోకి గుప్పెడు బియ్యం కూడా నానబెట్టుకున్నాను. పెసరట్లు వేసుకోవడానికి పప్పు రుబ్బుకునేటప్పుడు అల్లము పచ్చిమిర్చి వేసుకొని రుబ్బుకోవాలండి. మనకు వాతం చేయకుండా ఉంటుంది, అలాగే కడుపు ఉబ్బరం లేకుండా ఉంటుంది. ఇలా అల్లం, పచ్చిమిర్చి, పప్పు, బియ్యం అన్నీ కూడా వేసుకొని కొంచెం కొంచెంగా ఇలా మిక్సీలోనే రుబ్బుకుంటున్నానండి. ఒకసారి నేను గ్రైండర్కి వేసి రుబ్బేశాను. చాలా మెత్తగా రుబ్బేటప్పటికి నాకు అట్లు రాలేదు. అప్పటి నుంచి నేను ఇలా మిక్సీలోనే వేసేస్తాను. ఇలా పిండంతా కూడా రుబ్బేసుకున్నాను. తర్వాత పిల్లలకి అట్లు వేసి పల్లీల చట్నీ పెట్టేశాను. పిల్లల లంచ్ బాక్స్లోకి ఎగ్ కర్రీ చేస్తున్నానండి. గుడ్లు ఉడికించేటప్పుడు పగలకుండా ఉడకాలంటే ఎగ్స్ని బాయిల్ చేసేటప్పుడు కొద్దిగా రాళ్ళు ఉప్పేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. తర్వాత హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే గుడ్లు చాలా పర్ఫెక్ట్గా విరిగిపోకుండా ఉడికిపోతాయి. ఇలా ఉడికించిన వాటర్ని నేను వేస్ట్ చేయనండి. ఒక గిన్నెలోకి తీసేసి డైలీ మనము పాత్రలు తోముకుంటాం కదా, స్క్రబ్బర్స్, తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకునే స్క్రాచ్ బైట్, ఇవన్నీ కూడా ఆ వేడి నీళ్ళు వేసేస్తాను. మనం ప్రతిరోజు కూడా స్క్రబ్బర్స్ యూస్ చేస్తూ ఉంటాము. అలాగే తడిగానే ఉంటుంది కాబట్టి డైలీ ఇలా ఈ గంజి నీళ్ళల్లో వేసి తీసేయడం వల్ల అందులో ఉన్న క్రిములు అవన్నీ కూడా చనిపోతాయి. తర్వాత ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఎగ్ కర్రీ చేయడానికి ముందుగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసేసాను. తాలింపు దినుసులు చిట్లిన తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి కూడా వేసి ఉల్లిపాయలు రంగు మారే వరకు వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా వేసి టమాటా ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా కారపొడి వేసి ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. మనకు చికెన్ మసాలా ఇష్టమైన వాళ్ళు ఫ్లేవర్ నచ్చితే వేసుకోవచ్చు. తగినన్ని నీళ్లు పోసి ఉడికించిన గుడ్లను కూడా వేసుకొని పులుసు ఐదు నిమిషాల పాటు మరిగించుకుంటే గుడ్ల పులుసు తయారైపోతుంది. ఇది నేను పిల్లల లంచ్ బాక్స్కి కట్టేశాను. పిల్లల లంచ్ బాక్స్ కట్టిన తర్వాత కాస్త వేడిగా ఒక కప్పు టీ అయితే తాగేశాను. తర్వాత ఉల్లిపాయలు అయిపోయాయండి, ఉల్లిపాయలు తీసుకొచ్చారు. ఉల్లిపాయల్ని ఇలా బాస్కెట్లో సర్దేశాను. తర్వాత లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదండి, ఒక శారీకి బ్లౌజ్ పీస్ మ్యాచింగ్ తెచ్చుకున్నానని, దాన్ని కటింగ్ కూడా చేశాను. నేను బ్లౌజ్ని కుట్టేటప్పుడు ఇలా జారుడుగా ఉన్న క్లాత్ని స్టిచ్ చేసేటప్పుడు ఫ్యాబ్రిక్ గ్లూ యూస్ చేసి లైనింగ్కి మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేస్తానండి. ఫస్ట్ లైనింగ్ కట్ చేసేసుకొని మెయిన్ క్లాత్ మీద పెట్టి గ్లూ అంటించి ఐరన్ చేసి కట్ చేసేస్తాను. తర్వాత దానిపైన కుట్లు అయితే వేస్తాను. ఇలా చేయడం వల్ల చాలా తొందరగా పని అయిపోతుందండి. లేకపోతే డైరెక్ట్గా మిషన్ మీదే వీటిని కుట్టాలంటే క్లాత్ జారిపోతుంది, సరిగ్గా రాదు. ఇలా అన్నీ కూడా కట్ చేసిన తర్వాత బ్లౌజ్ని స్టిచ్ చేసేసాను. ఈసారి హ్యాండ్స్ అయితే పఫ్ స్లీవ్స్ పెట్టుకున్నాను. బ్లౌజ్ని ఫైనల్గా స్టిచ్ చేసిన తర్వాత ఇలా వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా నేను స్టిచ్ చేసిన బ్లౌజ్లే, జస్ట్ చూపిస్తూ ఉంటాను చూడండి. ఫైనల్గా బాగానే వచ్చిందండి, బాగానే కుదిరింది. బ్లౌజ్ని కుట్టాలంటే చాలా ఓపిక ఉండాలండి. ఒక్కొక్కసారి తప్పు వచ్చేస్తుంది. రోజుకి రెండు మూడు బ్లౌజులు కుట్టి అలవాటైన వాళ్ళైతే తప్పు చేయకుండా కరెక్ట్గా కుట్టేస్తారు. ఎప్పుడో ఒకసారి నెలకొకటో రెండు నెలకొకటో కుట్టుకునే వాళ్ళు మిస్టేక్స్ అయితే వస్తాయి, కానీ చాలా ఓపిక ఉండాలి. మిస్టేక్ వచ్చినా కూడా దాన్ని విప్పి మళ్ళీ కుట్టే ఓపిక ఉండాలి. ఈ బ్లౌజ్ని టూ టైమ్స్ అయితే విప్పానండి, విప్పి కుట్టాను. తర్వాత ఇది కూడా నేనే స్టిచ్ చేసుకున్నాను. ఇది స్టిచ్ చేసి ఇది లాస్ట్ ఇయర్ స్టిచ్ చేశాను. ఈ బ్లౌజ్కి అయితే ఇన్విజిబుల్ పైపింగ్ పెట్టాను. తర్వాత ఈ బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు మీకు చూపించాను కదా, ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోయిందండి ఈ బ్లౌజ్ కుట్టి. ఇది కూడా ఇన్విజిబుల్ పైపింగ్తోనే కుట్టాను. ఇది కూడా చాలా శారీస్కి మ్యాచ్ అవుతుంది. దీనికి డోరీ కూడా నా దగ్గర ఉన్న పీసెస్ అన్నీ కూడా ఈ బ్లౌజ్లో ఉన్న కలర్స్ అన్నీ యూస్ చేసి డోరీ పెట్టాను. ఎలా ఉందండి ఈ వీడియో? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి ప్లీజ్. Thank you.